హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు వచ్చి చికెన్ ఫ్రై అండి. అర కేజీ చికెన్ను కడిగి చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని కడిగి పెట్టుకున్న చికెన్ను వేసుకోవాలి. వాటర్ పోసుకొని చిన్న స్పూను పసుపు వేసుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాండీ పెట్టుకొని నూనె వేసుకొని నూనె హీటెక్కిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర తరిగినవి వేసుకొని వేపుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగనివ్వాలండి. చిన్న స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ సాల్టు, చిన్న స్పూన్ పసుపు వేసుకొని బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయ గోల్డ్ రంగులో వేగాలండి. ఉడికించి పెట్టుకున్న చికెన్ను వేసుకోవాలి. వేసుకొని వేపుకోవాలి. ముక్కల్లో వాటర్ పోయిందాక వేపుకోవాలండి. సరిపడినంత కారం వేసుకోవాలి. కారం వేసుకొని బాగా వేగనివ్వాలి. చిన్న స్పూను గరం మసాలా కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా వేగనివ్వాలి. చికెన్ ఫ్రై రెడీ అయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క లైక్ ఇవ్వండి. Thank.